ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. 14.82 లక్షల మంది ఉద్యోగులకు గుడ్ న్యూస్. దీపావళి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ శుభార్త చెప్పారు. రాష్ట్రంలోని దాదాపు 14.82 లక్షల మంది ఉద్యోగులకు బోనస్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మ్యాట్రిక్స్ లెవెల్ 8 వరకు జీతం ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ఈ బోనస్ వర్తిస్తుంది. బోనస్ను 30 రోజుల జీతం ఆధారంగా లెక్కించి అర్హత ఉన్నటువంటి ప్రతి ఉద్యోగికి గరిష్టంగా 6,908 రూపాయల వరకు ఇస్తామని సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 3 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. మరి వీళ్ళకి మాత్రం ఇవ్వాల్సినటువంటి డిఏలు, ఇవ్వాల్సినటువంటి పిఆర్సీలు ఏవీ లేవు. ఈ దీపావళి కనీసం ఒక డిఏ అయినా వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అది కూడా లేదు. మరి నిజంగా ఇది తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు నిరాశ అని చెప్పవచ్చు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏ ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం.